Ikkade Kalusukunnamu అంటూ జీవితం ఈ చిత్రం నుంచి రామకృష్ణ గారు, పి సుశీల గారు ఆలపించిన సినారే వారి మరొక అద్భుతమైన గీతం రమేష్ నాయుడు గారి స్వరకల్పనలో వచ్చిన ఈ చక్కటి పాటతో మన మందికి పెద్దలు శ్రీ వెంకట్రావు గారు, కుమారి Rudraveni పాడుతా తీయగా ఫేమ్ Rudraveni అంటేనే నాకు తృప్తి, అందుకే అలాగంటున్నానమ్మా.
హలో. ఓహో
ఆహా
ఓహో
ఆ
Ikkade Kalusukunnamu, ఎప్పుడో కలుసుకున్నాము.
ఏ జన్మలోనో, ఏ జన్మలోనో, ఎన్నెన్ని జన్మలలోనో.
Ikkade Kalusukunnamu, ఎప్పుడో కలుసుకున్నాము.
నీల గగనాల మేఘ కల్పాలపైన
పారిజాత సుమ సౌరభాల కెరటాలలోన
వీచేనా పండు వెన్నెల విందుగా,
నీ రూపమే నా గుండెలో నిండగా,
కలలన్నీ వడబోసి, కలలన్నీ వడబోసి,
కౌగిలిలో చవి చూసి ఇక్కడే కలుసుకున్నాము, ఎప్పుడో కలుసుకున్నాము. మాటి జన్మలో చెలి నా చరణాల వ్రాలి ఏమన్నావు?
జన్మ జన్మలకు నా నీ చరణదాసి అని అన్నాను.
అంతలో నిన్ను చేరదీసి మరి నేనేమన్నాను?
ఓ సఖి, నా ఊపిరిలో నీవున్నావని అన్నావు.
ఆనాటి అనుబంధం ఈనాటి మన బంధం, ఆనాటి అనుబంధం ఈనాటి మన బంధం Ikkade Kalusukunnamu, ఎప్పుడో కలుసుకున్నాము.